5 మినిట్స్లో మనం ఈజీగా ఇంట్లోనే bread pizza ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మనం నార్మల్ pizza అయితే కనుక పిండి కలుపుకొని దాన్ని 1 అవర్ వరకు పులియబెట్టి మళ్ళీ తర్వాత మేక్ చేయాలంటే చాలా టైం ప్రాసెస్ పడుతుంది, మనకు విసుగు కూడా వస్తుంది. ఇలా ఈజీగా బ్రెడ్తో ఈజీగా pizza చేసుకోవచ్చు. సో నేను ఇలా ప్యాన్ మీద బటర్ పేపర్ తీసుకొని వాటి మీద నేనైతే 4 బ్రెడ్స్ అయితే తీసేసుకున్నాను. దీన్ని నార్మల్ ఇంట్లో మనకు కెచప్ దొరుకుతుంది కదా, కెచప్ అయితే అప్లై చేశాను, అంత స్ప్రెడ్ చేశాను నేను. సో వీటి మీద వచ్చేసేసి చీజ్ షీట్స్ పెట్టేశాను. ఒక్కొక్క bread మీద ఒక్కొక్క షీట్ కూడా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకోవాలి. సో దీని మీద మనకు నచ్చిన కూరగాయలు మనము స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే క్యాప్సికము, ఆనియను, కార్న్స్ పెట్టుకున్నాను. సో మీకు ఏ కూరగాయలు నచ్చుతాయో వీటి మీద అప్లై చేసుకోండి, పెట్టేసుకోండి. సో నేను దీని తర్వాత ఎక్స్ట్రా చీజ్ కూడా తురుముకొనేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేశాను. ఎందుకంటే చీజ్ ఎక్కువగా ఉంటే నాకు pizza టేస్ట్ చాలా బాగుంటుంది. సో కూరగాయల మీద ఇలా నేను చీజ్ అంతా స్ప్రెడ్ చేశాను. వీటిని జస్ట్ మనము ఓవెన్లో అయినా గ్రిల్ చేసుకోవచ్చు, లేదంటే ప్యాన్ మీద అయినా లిడ్ పెట్టుకొనేసి 5 to 10 minutes మనము గ్రిల్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఒక 5 మినిట్స్లోనే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదంతా ప్రాసెస్ 5 to 10 minutes అంతే, అంతకు మించి ఏం పట్టదు. పిల్లలైతే చాలా ఇష్టంగా ఈజీగా తింటారు పిల్లలు కూడా. సో చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది. జస్ట్ నాకైతే 6 to 7 minutes పట్టింది గ్రిల్ అవ్వడానికి. సో చాలా బాగా అంటే చాలా బాగా గ్రిల్ అయింది. నార్మల్ మనం తయారు చేసుకున్న pizza కన్నా, బయట తీసుకొచ్చే pizza కన్నా ఇది చాలా బాగుంది. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూడండి చీజ్ ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.